అశోక గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్లో భాగంగా నడిచే అశోక స్కూల్ ఆఫ్ బిజినెస్ వార్షిక స్నాతకోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ గవర్నర్ శ్రీ జిష్ణుదేవ్ వర్మ ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులకు నాయకత్వ లక్షణాల పట్ల స్ఫూర్తివంతమైన ప్రసంగం చేశారు. పీజీడీఎం విభాగంలో శ్రీమతి హైందవి, శ్రీమతి ఎస్ శివాని, శ్రీమతి పి హైమావతి, శ్రీమతి రతికా నితిన్ కులకర్ణి పీజీడీఎం ఏఐడిఎన్ విభాగంలో బంగారు పతకాలు, సర్టిఫికెట్లు సత్కరించారు. చైర్మన్ అశోక్ నోముల విద్యార్థులకు అభినందనలు తెలిపారు.
మీడియా మిత్రులకి మీడియా ముఖంగా ఈ రోజున అశోక స్కూల్ ఆఫ్ బిజినెస్లో స్నాతకోత్సవం నిన్న నిర్వహించాము. ఈ స్నాతకోత్సవానికి గవర్నర్ ఆఫ్ తెలంగాణ విష్ణుదేవ్ వర్మ గారు, ఇరాన్ కౌన్సిల్ జనరల్ షరోకి గారు, అలాగే డెలాయిట్ మేనేజింగ్ డైరెక్టర్ సందీప్, డాక్టర్ సందీప్ గారు వచ్చి పిల్లలకి అందరికీ శుభాకాంక్షలు అందించారు. ఈ సమయంలోనే గవర్నర్ గారు మా క్యాంపస్ ఎక్స్పాన్షన్ ప్లాన్కి ఫౌండేషన్ స్టోన్ వేశారు. అనంత అనే లైబ్రరీ బ్లాక్కి, which we are planning to construct in almost 1,80,000 square feet, actually, which will be housing more than 1 lakh books. Besides this, five schools కూడా మేము ఫైవ్ మోర్ స్కూల్స్ కూడా ఇవాళ ఫౌండేషన్ స్టోన్ వేయటం జరిగింది. క్యాంపస్ ప్లాన్కి అన్వీలింగ్ జరిగింది. అండ్ ఇక్కడ ఇవాళ పీజీడిఎం స్టూడెంట్స్లో, Post Graduate Diploma in Business మేనేజ్మెంట్లో 96 మంది స్టూడెంట్స్ గ్రాడ్యుయేట్ అయ్యారు ఇవాళ. వీళ్ళల్లో 44 మంది ఆడపిల్లలు. నలుగురికి గోల్డ్ మెడల్స్. నాలుగు బ్యాచ్ల నుంచి వచ్చిన స్టూడెంట్స్ అంతా ఆడపిల్లలు కావటం చాలా గొప్ప విషయం. అంటే కంట్రీ ఈ విధంగా ఉమెన్ ఎమాన్సిపేషన్ మనం మాట్లాడుకున్నప్పుడు నలుగురు స్టూడెంట్స్ గోల్డ్ మెడల్ అవ్వటం ముదావహం. ఈ సమయంలోనే వీళ్ళందరికీ కూడా ప్లేస్మెంట్స్, 96 మందిలో 86 మందికి ఆల్మోస్ట్ ప్లేస్మెంట్స్ జరిగింది. ఎట్లాంటి కంపెనీస్ అంటే మల్టీనేషనల్ కంపెనీస్, నేషనల్ కంపెనీస్. మొత్తం హైయెస్ట్ ప్యాకేజ్ 14,50,000, లోయెస్ట్ ప్యాకేజ్ 6,50,000. ఇది యాక్చువల్గా ఏంటంటే మేము ప్లేస్మెంట్స్ మీద ఫోకస్ ఎప్పుడూ చెయ్యము. కానీ ఏంటంటే ప్లేస్మెంట్స్ ఇన్సిడెంటల్ ప్రాసెస్. అంటే మనం ఇచ్చే ట్రైనింగ్ ఎలాంటి స్కిల్స్ ఇస్తే పిల్లలకి ప్లేస్మెంట్ జరుగుతుందని మాకు, మా సహ ఉపాధ్యాయులకి చాలా అవగాహన ఉండటం వల్ల, ఎక్స్పీరియన్స్ ఉండటం వల్ల ఇది జరుగుతోంది. ఇది కంటిన్యూ జరుగుతుంది. It is a continuous process for us, and I'm also very glad to inform you, introduce our chairman, actually నోముల గారు, నోముల అశోక్ గారు, who is here, and also our secretary here is Arjun గారు, and our joint secretary Nagarjuna గారు for the group. And it is today is the students are all happy. Of the 96 students, 86 students got placed, and they are all got placed in various multinational and national companies.
Right.